హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఇలాంటి స్వెటర్స్ కానివ్వండి, ఫుల్ స్లీవ్ షర్ట్స్ అయితే ఉంటాయి కదండి, ఆ షర్ట్స్ కానివ్వండి, ఈజీ పద్ధతిలో మనం ఎలాగ ఫోల్డ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా స్వెటర్ని మనం ఈ విధంగా ఉల్టా పెట్టేసుకొని స్లీవ్స్ని బ్యాక్ సైడ్కి ఈ విధంగా మనము పెట్టేసుకున్న తర్వాత కింద వైపు నుండి స్వెటర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ స్వెటర్ క్యాప్ అయితే ఉంటుంది కదండి, ఆ క్యాప్ లోపలికి ఈ స్వెటర్ని అంతా కూడా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలాగ సెట్ చేసుకున్న తర్వాత ఈ స్వెటర్కి థ్రెడ్స్ అయితే ఉంటాయి కదండి క్యాప్కి, ఆ థ్రెడ్స్ని ఈ విధంగా మనం ఒక నాటునైతే వేసేసుకొని బీరువాల్లో కానివ్వండి, కబోర్డ్స్లో కానివ్వండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే మనం ఎక్కువ బట్టలను అయితే సర్దుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇవి కింద పడ్డా కూడా ఈ ఫోల్డింగ్స్ చెక్కు చెదరకుండా ఉంటాయి. అలాగే మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు ఇలాగ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బ్యాగ్లో సర్దుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. తక్కువ ప్లేస్లోనే మనం ఎక్కువ బట్టలను అయితే సర్దుకోవచ్చు అనమాట.
త్రీ అన్నమాట.
సెట్ అది కూడా ఎలాగ ఫోల్డ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా ప్యాంట్ను వచ్చేసి మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత టాప్ టాప్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసేసుకొని మరి ఒక్కసారి ఇలాగా అటువైపుకి ఫోల్డ్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం దుప్పటాన్ని కూడా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చండి. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం లగేజ్ ప్యాక్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఫస్ట్గా దుప్పటాన్ని పైన వైపు కొద్దిగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అటువైపు ఒకసారి ఇటువైపు ఒకసారి ఫోల్డ్ చేసుకొని మనం ముందే ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదండి ప్యాంటు అలాగే టాపు, అవి కూడా ఈ దుప్పట మీద పెట్టేసుకొని దుప్పట ప్యాంటు అలాగే టాపు మూడింటిని కూడా ఈ విధంగా జాయింట్గా పట్టేసుకొని కింద వైపు నుండి మనము రోల్ చేస్తూ రావాలన్నమాట. ఇలాగ లాస్ట్కి మనం రోల్ చేసుకున్న తర్వాత ఫస్ట్గా మనం కొంచెం దుప్పటాన్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదండి, దుప్పటాకి గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లోకి ఈ డ్రెస్ అంతా నీట్గా మనము సెట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చూడండి, దుప్పటాతోటి నేను డ్రెస్ అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను.
మనకి ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫోల్డింగ్ అయితే. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లగేజ్ అయితే ప్యాక్ చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క డ్రెస్ పెట్టుకునే చోట రెండు మూడు డ్రెస్సులు కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. అలాగే మనకి క్యారీ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. మనకి దుప్పట ఒక చోట, టాప్ ఒక చోట అలా లేకుండా మూడు ఒక సెట్ లాగా ఒకే చోట ఉంటాయి. మనకి ఈజీగా ఉంటుందన్నమాట, వెతికే పని లేకుండా. ఒక డ్రెస్ తీసేటప్పుడు ఇంకొక డ్రెస్ కింద పడిపోయింది అనుకోండి, ఆ ఫోల్డింగ్స్ చెక్కు చెదరకుండా నీట్గా ఉంటుంది.
ఇలాగ
ఇలాగ ఫోల్డ్ చేసేసుకొని మనం కబోర్డ్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్తోని ఎక్కువ డ్రెస్సులను అయితే పెట్టేసుకోవచ్చు.
ఈ విధంగా
మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి టీ షర్ట్ని మనము ఈజీ పద్ధతిలో ఎలాగ ఫోల్డ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
ఇక
ఫస్ట్గా మనం ఈ విధంగా టీ షర్ట్ని ఉల్టా పెట్టేసుకొని సగానికి ఈ విధంగా టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ నుండి మనము ఒకటి అలాగే రెండు సార్లు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మిడిల్ నుండి ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి టీ షర్ట్ అయితే చక్కగా ఫోల్డ్ అయిపోతుంది. ఇంతే అండి, టీ షర్ట్ అయితే చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సాక్సుల్ని ఎలాగ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
నెక్స్ట్ అనమాట.
రెండు సాక్సులను అయితే తీసేసుకొని ఒక సాక్సు పైన వైపుకి ఉండాలి, ఒక సాక్సు కింద వైపుకి ఉండాలన్నమాట. ఇలాగ పెట్టేసుకొని సాక్సుల్ని కింద వైపు నుండి మనం రోల్ చేస్తూ రావాలండి. లాస్ట్కి ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు ఉన్న సాక్సు గ్యాప్లోకి మనం మిగతా సాక్స్ అంతా కూడా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి రెండు సాక్స్లు కూడా ఎంత చక్కగా సెట్ అయిపోయాయో. ఈ విధంగా మనం సాక్సుల్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పడిపోతూ ఉంటాయి కదండి. అలా మనం వెతికే పని లేకుండా రెండు ఒకే చోట నీట్గా ఉంటాయన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సాక్సుల్ని బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలాగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ ఒక్కొక్కటి పడిపోకుండా కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇక నెక్స్ట్
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటివి మనము పెరుగు ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి తెచ్చుకున్న తర్వాత పెరుగంతా మనము వాడుకున్న తర్వాత ఈ ప్యాకెట్లు మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి. ఇందులో ఎంతో కొంత పెరుగు అయితే మిగులుతూ ఉంటుంది కదండి. అలా వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఇలాంటివి ఇత్తడి బిందెలు కానివ్వండి, రాగి బిందెలు కానివ్వండి, లేదంటే పూజ ఐటమ్స్ అవైనా కూడా మనము ఈ విధంగా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ రాగి బిందెని అయితే క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి ఈ విధంగా ఎంత మరకలు, జిడ్డి ఎంత బ్లాక్ అయిపోయి ఉన్నా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి.
ఇప్పుడైతే
ఇప్పుడైతే మనం తీసుకున్న ఈ పెరుగు ప్యాకెట్ని ఈ విధంగా కట్ చేసుకొని చూడండి, ఇందులో కొద్దిగా పెరుగు అయితే ఉంది కదండి.
ఈ ప్యాకెట్ తోటి ఇలాగే డైరెక్ట్గా మనము ఈ బిందెనైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రుద్దుకోవాలన్నమాట. మీరు ఇంకా ఇందులో కావాలి అంటే కొంచెం చింతపండు, ఉప్పును వేసుకుని అయినా కూడా రుద్దుకోవచ్చు. మనమేం ఎక్కువ కష్టపడి ఏం రుద్దనవసరం లేదండి. ఊరికే అలా రుద్దేసుకున్నామనుకోండి, మనకి మరకలు, జిడ్డి, బ్లాక్ అయిపోయినదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, నేను ఈ ప్యాకెట్ తోటి ఊరికే అలా రుద్దుతూ ఉన్నాను అంతే అండి. ఇటు సైడ్ అయితే బ్లాక్గా ఉంది, మనం రుద్దిన సైడ్ అయితే చూడండి ఎంత చక్కగా మనకి కలర్ అయితే చేంజ్ అయిందో. ఇలాగా ఎంత బ్లాక్ అయిపోయినా కూడా మనము చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఇత్తడి బిందెలు, రాగి బిందెలు ఉంటాయి కదండి, అలాంటివి మనం చేత్తో రుద్ది రుద్ది మనకి చేతిలో నొప్పి పెట్టేస్తూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక్కడ చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదండి ఎంత చక్కగా క్లీన్ అవుతుంది అనేది అయితే. మరకలు, జిడ్డి, బ్లాక్ అయిపోయింది కదండి, అది కూడా మనకి చక్కగా క్లీన్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే మీ ముందే వాష్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఫస్ట్గా చూపించినప్పుడు ఈ బిందె అయితే ఎంత బ్లాక్గా ఉన్నిందో కదండి, ఇప్పుడైతే చూడండి క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత బాగా మనకి షైనింగ్గా వచ్చిందో. చాలా బాగా ఈ మరకలు, జిడ్డి నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందులో మీరు ఇంకా కావాలి అంటే కొద్దిగా చింతపండు, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుని అయినా కూడా క్లీన్ చేసుకోవచ్చండి. అలా అయినా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి.
నెక్స్ట్ టిప్.
వచ్చేసి పాతవి ఏవైనా మెటల్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి కదండి, ఆ బ్యాంగిల్స్ని ఒక్క బ్యాంగిల్ని అయితే తీసేసుకొని ఈ విధంగా సెంటర్కి కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం మనం ఈ బ్యాంగిల్ని ఈ విధంగా కొంచెం పెద్దగా అయితే చేసేసుకొని, నేనైతే ఇక్కడ రోజా పువ్వులు అయితే తీసుకున్నానండి. ఈ రోజా పువ్వుల ప్లేస్లో మీరు చామంతి పువ్వులైనా తీసుకోవచ్చు, లేదు అంటే మల్లె పువ్వులైనా కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్క పువ్వునే తీసుకుంటూ తొటిమలు తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం బ్యాంగిల్ని ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బ్యాంగిల్కి ఈ విధంగా మనము పువ్వుల్ని గుచ్చుకుంటూ రావాలన్నమాట. ఓన్లీ రోజా పువ్వులే కాకుండా ఈ రోజా పువ్వుల మధ్యలో మనం వైట్ పువ్వులు పెట్టుకున్నాం అనుకోండి, అలా అయినా కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది. మీకు ఈ విధంగా పువ్వుల్ని కుట్టుకోవడం ఇష్టం లేదు అనుకోండి, థ్రెడ్తో అయినా కూడా అల్లేసుకోవచ్చండి. ఒక్కొక్క పువ్వునే పెట్టుకుంటూ మనము ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క నాటుగా థ్రెడ్తో అల్లుకుంటూ రావాలన్నమాట. అలా అయినా కూడా చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు.
ఈ విధంగా మనం ఎప్పుడైనా కొప్పు వేసుకున్నామనుకోండి, కొప్పు వేసుకున్నప్పుడు ఈ విధంగా పువ్వుల్ని కుట్టేసేసుకొని పెట్టుకున్నామనుకోండి, చూడ్డానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనకి వరమహాలక్ష్మి పండగ అయితే వస్తుంది కదండి. ఆ పండగకి దేవుడికి ఈ విధంగా కుట్టి పెట్టామనుకోండి, అది చూడ్డానికి ఇంకా చాలా బాగుంటుందన్నమాట. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. కలర్ కలర్ పువ్వులతో ఈ విధంగా కుట్టి పెట్టామనుకోండి, పండుగల టైంలో చాలా బాగుంటుంది. ఇలాగా మల్లె పువ్వులైనా, కాకడాల పువ్వులైనా, చామంతి పువ్వులైనా ఏవైనా కూడా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పెట్టుకొని కూడా చూపిస్తాను చూడండి. ఇలాగ కొప్పు వేసుకున్నప్పుడు పెట్టుకున్నామనుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఇప్పుడు వచ్చే ఈ వరమహాలక్ష్మి పండగకి ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.